Okay,
Hello guys, welcome back to our channel. So నేను ఇవాళ అయితే మా మ్యాక్సీ ఉంది కదా, జర్మన్ షెపర్డ్ పప్పి అనమాట ఇది. దీనికైతే రేబీస్ వ్యాక్సిన్ వేయించాలి. దానికోసం అయితే టౌన్కి వెళ్తున్నాం అనమాట. ఈ ఫుల్ వీడియో అయితే మీకోసం మన యూట్యూబ్ ఛానల్లో పెడుతున్నాను, ఇప్పుడు చూసేయండి. బేసిక్గా ఏంటంటే మనం రేబీస్ వ్యాక్సిన్ అనేది డిహెచ్పితో పాటు వేసుకోవాలి, వన్ ఆర్ టూ వీక్స్ తర్వాత. అప్పుడైతే నేను హైదరాబాద్లో ఉండడం వల్ల డిలే అయింది. ఇప్పుడైతే వేపిస్తున్నాను. దీనికి ఇప్పుడు చూడండి గాయస్, ఇప్పుడైతే మేము తీసుకెళ్తున్నాము మా మ్యాక్స్ని. మా మ్యాక్స్ అయితే ఇప్పుడు బండిలో కూర్చోంది, మా మారుతి కూడా మాట్లాడుతున్నాడు. ఆవులన్నీ వస్తున్నాయి ఇప్పుడు రోడ్లో.
సాయంత్రం అయింది కదా, ఇంకా ఇంటికి వెళ్తుంటే
బాగా ఫీల్ అవుతుంది మా మ్యాక్స్. చూడండి మూవ్ అవుతుంది అడిగి ఇడికి, but anyway no problem, feel అవుతుంది అనమాట పైకి నిల్చొని. మీరు కూడా I mean video చూసే వాళ్ళల్లో ఎవరన్నా పెట్ లవర్స్ ఉంటే డెఫినెట్గా కమెంట్ చేయండి. మనం దగ్గర దగ్గరగా ఒక ఫోర్ కిలోమీటర్స్ వచ్చేసినాము మా ఊరు నుంచి. ఇంకైతే ఇంకొక సిక్స్ టు సెవెన్ కిలోమీటర్స్ వెళ్ళాలి. అక్కడికి వెళ్తే మళ్ళీ అయితే మన హాస్పిటల్ ఉంటుందన్నమాట. అక్కడైతే మన మ్యాక్సీకి రేబీస్ వ్యాక్సిన్ వేపిస్తాము. బేసిక్గా ఏంటంటే గవర్నమెంట్ అయితే ప్రొవైడ్ చేస్తుంది రేబీస్ వ్యాక్సిన్ అనేది. బట్ ఆల్రెడీ ఇప్పుడు సిక్స్ అయిపోయింది టైము. సో గవర్నమెంట్ హాస్పిటల్ అనేది ఓపెన్లో ఉండదు కదా, అందుకనేసి నేను ప్రైవేట్ హాస్పిటల్ అయితే చేయించుకునేస్తాను అనమాట. మా మరిది అయితే బైక్ డ్రైవ్ చేస్తున్నాడు. మా ఊరి నుంచి నార్మల్గా నేను ఇంటికి ఎప్పుడు వచ్చినా కానీ ఆ మారుతూనే డ్రైవ్ చేస్తాడు అనమాట. ఈవెన్ ట్రిప్స్ కానీ అట్లేం కాదు బా, కాదులేబ్బా.
డ్రైవర్ అయిపోయాడు, డ్రైవర్ అయిపోయా.
మా మ్యాక్స్ చూడండి ఫీల్ అవుతుంది. ఏయ్ జబ్బు కాకూడదు. డెఫినెట్గా మీకు అందరికీ నచ్చి ఉంటుంది జర్మన్ షెపర్డ్. మీరులో కూడా ఉంటారనమాట జర్మన్ షెపర్డ్ లవర్స్, వాళ్ళందరూ డెఫినెట్గా కమెంట్ చేయండి. అట్లే ఎవరికైనా జర్మన్ షెపర్డ్ ఉంటే వాళ్ళకందరికీ మన వీడియో అయితే షేర్ చేయండి, డెఫినెట్గా వాళ్ళకి యూస్ఫుల్ అవుతుంది. యాక్చువల్గా మాకైతే టూ డాగ్స్ ఉన్నాయన్నమాట. ఒకటి వచ్చేసి నాని, ఇంకోటి వచ్చేసి మ్యాక్సీ. నానిని అయితే మా మామ ఇచ్చినాడు మాకి, I mean gift లాగా. మ్యాక్సీని అయితే నేను తెచ్చుకున్నా అనంతపూర్ నుంచి. సో రెండు అయితే ఇంటి దగ్గర చాలా బాగుంటాయి. I mean ఏం ఖర్చుకోవు అనమాట. ఈవెన్ రెండు జర్మన్ షాపులు ఉన్నా అవేం ఖర్చుకోవు, సైలెంట్గా ఉంటాయి, బాగా హ్యాపీగా ఉంటాయి రెండు ఫ్రెండ్స్ లాగా.
చాలా చాలా ఫ్రెండ్ చాలా ఫ్రెండ్లీగా ఉంటాయి అవి. మాది ఒకటి ఉంది, చింటూ ఒకటి.
మారుతి వాళ్ళు చింటూ, అది ఏంటంటే చాలా యాక్టివ్ అనమాట.
ఫుల్
ఇలా పట్టుకోదు అసలు. ఇలా మేము పట్టుకోవచ్చింటే యారు దుంకేసిండు బండిలో నుంచి. సో అంత ఇదనమాట.
దానికి అలవాటు లేదు, ఎప్పుడు కట్టేసేది అంతా అంతా ఫ్రీగా వదిలేసాము.
మ్యాక్సీ అడుగు చూడు, వాడు ఉన్నారు. డాడీ సూది వేయించుకో మ్యాక్స్కు. అదే కరిచినా కూడా ఏం కాకుండా. ఇక్కడైతే మా ఫాదర్ ఉన్నారు, కరిచినా కూడా ఏం కాకుండా మ్యాక్స్ సూది. చెప్పు.
ఏం చెప్పేది భద్రం పట్టుకో.
మధ్యలో అయితే మా డాడీ వచ్చినాడు, వీడియో తీస్తుంటే హాయ్ చెప్పాడా.
సరే సరే పోయిరా భద్రం. ఆ చౌకి ఎంత చూసుకోవాలరా?
దాని సీమ్ పట్టిందిలే చూపింది.
చౌకి ఎట్లా ఏదైనా ముందు అట్లా ఏమైనా చుక్క సరేనా?
బాయ్ పద
భద్రం పోయడానికి.
పడుకుంటాలే.
భద్రంగా పోండి, దుంకేసి అన్న.
దొంగ దొంగదలే. చూస్తున్నారు కదా, మధ్యలో అయితే మా ఫాదర్ ఉన్నారు. I mean మా పక్క ఊరి దగ్గర ఒక ఫైవ్ కిలోమీటర్స్ దగ్గర ఏదో వర్క్ చేస్తున్నారు అనమాట ట్రాక్టర్లో. ఆవులగడ్డి ఉంది కదా, ఆవులగడ్డి కోసం వచ్చాడు అనమాట. మధ్యలో అయితే జాగ్రత్తగా వెళ్ళేసి రండి అని చెప్తున్నారు. మీరు కూడా డెఫినెట్గా ఇలా బైక్స్లో కానీ పెట్స్ తీసుకెళ్తే జాగ్రత్త తీసుకెళ్ళండి, ఎందుకంటే వాటికి తెలియదు కదా, కొన్ని వాటికి దుంకేస్తాయి, అలా ఉంటాయి ఇలా ఉంటాయి. సో అట్లా అనమాట.
అది ఒక మన ఇంట్లో ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా అయిపోయింటుంది. దానికి ఏమన్నా అయితే మళ్ళీ మనము మనమే బాధపడాల్సి వస్తుంది.
మనమే బాధపడాలి, కరెక్ట్.
అది దానికన్నా ముందు మనం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది కదా. అందుకే జాగ్రత్తగా
అండ్ వన్ మోర్ థింగ్ అంటే వ్లాగ్స్ చేసినప్పుడు కానీ ఇలా మీరు బైక్స్ వెళ్తున్నప్పుడు చాలా జాగ్రత్తగా వెళ్ళండి, ఎందుకంటే సేఫ్టీ ఇంపార్టెంట్ కదా ఫస్ట్ మనకి. యా మ్యాక్స్ అట్లా పట్టుకో తలకాయ కనబల్లా అట్లా పెట్టుకో. మా అది ఆల్మోస్ట్ మనం అయితే తంబాలపల్లి ఎంట్రన్స్కి వచ్చేసినాము. మా మ్యాక్స్ కూడా అయితే ఫీల్ అవుతున్నాడు అనమాట, గాలికి ఎంజాయ్ చేస్తున్నాడు.
ఫస్ట్లో కొంచెం భయపడ్డాడే తప్ప ఇప్పుడు బాగా ఫీల్ అవుతున్నాడు.
ఫస్ట్లో భయం ఏంటంటే నార్మల్గా వీళ్ళు కూర్చున్నానికి భయపడ్డాడు అంతే. వన్స్ ఇక్కడ కూర్చునేసిన తర్వాత ఇంకా అర్థమైపోయింది, ఎత్తుకెళ్తా అంటే ద్వారకే నా ఓనర్ కాబట్టి నన్ను ఏం చేయడు ఇంకా, సో ఎక్కడికైనా వెళ్ళిపోవచ్చు అనే ఫీలింగ్తో వచ్చింది అనమాట. ఇప్పుడు మా మ్యాక్స్కి లైక్ ఎలా అంటే ఇంటి దగ్గర ఉంటే ఫుల్ అదే అనమాట. ఇంటికాడ కోళ్ళు తరిమేది, కోళ్ళు పట్టేది ఇవంతా చేస్తూ ఉంటుంది. అట్లా పనులు అయితే చేయకూడదు యాక్చువల్. కుక్క మా కుక్క అయితే కొంచెం యాక్టివ్, ఇంకా మా కోళ్ళే కాబట్టి మేమేం అనం కదా, సో దానికోసం ఇంకా
ఇట్లా రోడ్ సైడ్ వెళ్ళేటప్పుడు కొంచెం జాగ్రత్తగా అండి. చిన్న చిన్న పప్పీస్ ఉంటాయి, కుక్కలు ఉంటాయి. రోడ్ సైడ్ వెళ్ళేటప్పుడు మనకి సేఫ్ ఉండదు, దానిలోకి సేఫ్ ఉండదు. ఇట్లా రోడ్ సైడ్ వెళ్ళేటప్పుడు నైట్ టైమ్స్ కానీ, మార్నింగ్ టైమ్స్ కానీ, ఈవినింగ్ టైమ్స్ కానీ అట్లా చూసుకొని వెళ్ళండి. మన సేఫ్గా ఉంటేనే మన అంతా బాగుంటుంది.
యాక్చువల్గా నేను రైడ్ చేసినప్పుడు కూడా హైదరాబాద్ నుంచి లేదంటే నార్మల్ రైడ్స్లో కూడా నాకైతే కుక్క పిల్లలు చాలా కనిపిస్తుంటాయి, రోడ్ సైడ్ వదిలేస్తుంటారు. నెక్స్ట్ అలాగే ఏంటంటే కొంతమంది పెంచుకోకుండా తెచ్చుకుంటారు అనమాట. బట్ పెంచుకోనీకి కొన్ని రోజుల తర్వాత బోర్ పడేస్తుంది వాళ్ళకి, పెంచుకోనీకి ప్రాబ్లం అయ్యి ఇంట్లో వాళ్ళు వద్దన్నారు అనేసి పప్పీస్ని మళ్ళీ బయట ఇచ్చేయడము ఇలాంటివన్నీ చేస్తుంటారు అనమాట. అట్లన్నీ చేస్తే ఏమవుతుందంటే వాటికి కూడా మనం చూసుకోవాలి కదా, అంత ప్రేమగా పెంచుకొని బయట వదిలేస్తే బాగోదు కదా. సో జాగ్రత్తగా తీసుకెళ్ళాలి, పెంచుకోవాలి అండ్ టేక్ కేర్ చేసుకోవాలి. టేక్ కేర్ చేసుకున్నప్పుడే పప్పీస్ కూడా బాగుంటాయి అన్నమాట. సో అది బేసిక్ థింగ్. ఏంటంటే మనం పప్పీస్ తీసుకున్న తర్వాత పప్పీస్ నెగ్లెక్ట్ చేసి సరిగ్గా పెంచకుండా అలా ఉంటారు కొంతమంది. సో అలా అయితే అసలు ఉండకూడదు. ఎనీవే మనమైతే తంబాలపల్లికి వచ్చేసినాము. ఇదైతే తంబాలపల్లి టౌన్ అనమాట. ఈ టౌన్లోకి వచ్చినాం కాబట్టి ఇక్కడ నుంచి ఫస్ట్ వైఎస్ఆర్ సర్కిల్ వస్తుంది. ఇక్కడ తంబాలపల్లి ఎంటర్ అయిన వెంటనే ఆ వైఎస్ఆర్ సర్కిల్ నుంచి లెఫ్ట్కి వెళ్ళాలి. లెఫ్ట్కి వెళ్తే మన హాస్పిటల్ అక్కడ ఉంటుంది. డాక్టర్ పేరు వచ్చేసి కిరణ్ అన్న. అన్న నాకు బాగా తెలుసు కాబట్టి నో ఇష్యూస్. నా పప్పీస్ ఫస్ట్ డిహెచ్పి వ్యాక్సినేషన్ కూడా అన్నోళ్ళే, రెండు వేయించిన నేను. ఫస్ట్ వచ్చి డిహెచ్పి వ్యాక్సిన్, ఆ నెక్స్ట్ వచ్చేసి డిహెచ్పి బూస్టర్ అనమాట. ఓకే, హాస్పిటల్ దగ్గరికి వచ్చేసినాము, చూసేయండి.
ఇదే హాస్పిటల్. చూడండి, ఇప్పుడు మనం హాస్పిటల్కి వచ్చేసినాము. మా మ్యాక్స్ గడ్ అయితే ఇందరకు అలసిపోయింటాడు బైక్లో వచ్చి, పాపం భయపడినాడు. సో అయితే ఒక ఫైవ్ మినిట్స్ రెస్ట్ ఇచ్చి మళ్ళీ అయితే సూదేపిస్తాము. సూదేసినప్పుడు ఏంటంటే అది కొంచెం అరుస్తుంది, గట్టిగా టై చేసేసి కాళ్ళు, అప్పుడైతే సూదేపియాలి. చూద్దాం రేబీస్ వ్యాక్సిన్ వేసిన తర్వాత ఎలా రేట్ అవుతాడో నొప్పికి. కీప్ వాచింగ్ the video. ఖర్చు కూడా అయితే మనం ఫస్ట్ ఇట్లా వేసుకుందాం. ఆ బైక్ వ్యాక్సిన్ ఉంటుంది లెక్క, పట్టుకుందాం గట్టిగా. అయ్యో ఎంత ఓపిక యాక్సిడెంట్ వచ్చింది మ్యాక్స్. నేను చాలా ఎక్స్పెక్ట్ చేసిన అరుస్తుంది అనేసి, కానీ అరచలేదు. ఓకే వెయిట్ వెయిట్ వెయిట్, రుక్కో రుక్కో. రేబీసే కదా కేసింది, రేబీసే కదా. ఓకే చూసినారు కదా గాయస్, ఇప్పుడైతే మనము తమ్మలపల్లి నుంచి ఇంటికి వెళ్తున్నాం అన్నమాట. మా మ్యాక్స్ గాడికి సూదేపిచ్చేసినాము రేబీస్ వ్యాక్సిన్. ఇప్పుడైతే ఇంటి దగ్గరికి వెళ్తున్నాము. ఇంటి దగ్గరికి వెళ్ళే టైంకి చీకటి అయిపోవచ్చు. ఇంకా మేమైతే మధ్యలో మా ఊరు పక్కన ఇది ఉంటుంది గోబీ సెంటర్, అక్కడ గోబీ తీసుకునేసి కొన్ని స్నాక్స్ తీసుకునేసి మా మ్యాక్స్ గాడికి బిస్కెట్లు వేసుకొని అవన్నీ చేసేసరికి టైం అయిపోతుంది.
పోలీసు వాళ్ళు పోలీసు వాళ్ళయా పోలీసు వాళ్ళు కొట్టుకున్నారు.
పట్టుకున్నారా? అయ్యో పట్టుకో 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 పట్టుకో. చూసినారు కదా గాయస్, ఇప్పుడైతే మా ఊరు తంబళ్లపల్లి పోలీసులు అయితే మమ్మల్ని పట్టుకున్నారు. సార్ వాళ్ళు చాలా మంచోళ్ళు కాబట్టి మాకు హెల్మెట్ లేదని చెప్పి ఫైన్ వేయలేదు. యాక్చువల్లీ మన దగ్గర హెల్మెట్ ఉంది, మనము చూ తెలిసిందే కదా నెగ్లిజెన్స్, మా ఊరే కదా అని చెప్పి వచ్చినాము. But anyway keep wearing the helmet, okay, keep maintain the helmet, bike only, okay. బైక్లో డెఫినెట్గా హెల్మెట్ మెయింటైన్ చేయండి, ఎందుకంటే సేఫ్టీ ఇంపార్టెంట్. పోలీసులు పట్టుకుంటారని కాదు, మన సేఫ్టీ మనం చూసుకోవాలి. నేనేంటంటే డెఫినెట్గా నేను వాడుతాను హెల్మెట్, తెలిసిందే కదా, ఒకసారి మిస్ అవుతుంటుంది, తప్పు చేస్తుంటాం మన మనుషులు కాబట్టి, ఓకేనా. మీరైతే డెఫినెట్గా హెల్మెట్ పెట్టుకోండి. మా మారుతి అయితే హీరో కాబట్టి హెల్మెట్ పెట్టుకోడు. నేనే
యాక్చువల్గా లోకల్ ఎవరు హెల్మెట్ పెట్టుకోరు, అందుకనే మేము వచ్చేసినాం అట్లే.
ఈవినింగ్ టైంలో వన్ మోర్ థింగ్ ఏంటంటే, మనం వెళ్తుంటాం కదా, వెళ్ళేటప్పుడు పులుగులు చాలా పడతాయి కళ్ళల్లో, ఓకేనా. దానికోసమని హెల్మెట్ పెట్టుకో హెల్మెట్ పెట్టుకోండి, ఓకేనా.
ఏమంటే కొంచెం జస్ట్ మిస్ లేకుండా మాకు ఫైన్ వేసేవాళ్ళు.
ఆడ మాకు తెలిసిన పెద్ద ఉన్నాడు యాక్చువల్గా, ఆ పెద్ద ఉన్నాడు కాబట్టి మాకేం ఫైన్ వేయలేదు, thanks. అలాగే మీరు కూడా హెల్మెట్ పెట్టుకోండి. సరే గాయస్, ఇప్పుడైతే మనము ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నాము. ఎల్లులోపు చీకటి పడుతుంది కాబట్టి మీరైతే డెఫినెట్గా మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా వీడియోలన్నీ చూడండి, మీకు నచ్చుతాయి డెఫినెట్గా. మన ఛానల్లో అయితే Everything all in one channel అనమాట. మనకి ఫన్నీ వీడియోస్ కానీ, ఫార్మర్ వీడియోస్ కానీ, అండ్ అలాగే ట్రావెల్ వీడియోస్ కానీ ప్రతి ఒక్కటి పెడుతుంటాము. మీరైతే తప్పకుండా మనల్ని సపోర్ట్ చేయండి, ఎంకరేజ్ చేయండి కొత్త టాలెంట్ని, I mean new talent. మా మారుతూ ఉన్నాడు కదా, నెక్స్ట్ అయితే బజ్కట్ కొట్టించిపోతున్నాడు రేపు పొద్దున్నే, ఎందుకంటే బొచ్చు రాలిపోతుందంట చలికాలము. సో దాన్ని
రాలిపోయేది కాదు, తెల్లంటుకలు వచ్చేస్తానే బ్రెయిన్ గడ్డం కూడా బ్రౌన్ హెయిర్ వచ్చేస్తుంది. ఈ వయసుకి ఎట్లయిపోతే ఏం చేసేది ఏం పోలేదు.
లోపల మా వాడు వయసు అయిపోతుందని చెప్పి ఇది చేస్తున్నాడు. నేను కూడా మళ్ళీ బజ్కట్ కొట్టించేస్తాను, ఎందుకంటే long hair already last two years నుంచి నేను ఫుల్ లాంగ్ హెయిర్ పెట్టాడు. ఇప్పుడు ఇంకా తిరుమలకి వెళ్ళినాను, అప్పుడు గుండు కొట్టించుకునేసి ఇంకా అప్పటి నుంచి ఇంకా గుండు మెయింటైన్ చేస్తే బాగుంది అనిపించింది నాకు. సో
యాక్చువల్గా కటింగ్ చేయించడం ఏమంటే నెక్స్ట్ ట్రిప్ ఉండదు కాబట్టి ట్రిప్కి హెల్మెట్ పెట్టుకుంటే హెయిర్ అంతా ఫుల్ నవ్వ నవ్వగా ఉంటుంది. అది మీకు తెలిసింది హెల్మెట్ పెట్టుకుంటే ఎలా ఉంటుందని. అందుకని హెయిర్ షార్ట్గా ఉంటే బాగుంటుందని చెప్పి రేపు బజ్జి కట్ కొట్టించేస్తాము. సరే గైస్, ఇంకా ఈ వీడియో నేను చేస్తాము. ఈ వీడియోని అలానే చూస్తూ ఉండండి. మేము ఇంకా వేరే వేరే వీడియోస్ అన్నీ వస్తూ ఉంటాయి. మా ఖచ్చితంగా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీస్ అందరికీ. Okay guys, okay, bye.
Thank you guys, thank you for the support and the love. Keep watching the video. Love you all. Jai Hind.